Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఏదన్నా ఆయనకు ఇప్పుడు 3 నెలల టైంలో ఉపయోగించుకోవాలంటే ఆయన సింగిల్గా అన్నా రావాలి. 175 సీట్లు మేము టీడీపీ పెడుతున్నా చంద్రబాబు రావాలి. లేదా పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ఆయన ఇష్టం. దాంతోపాటు సిపిఐ, సిపిఎం అన్నిటితో పెట్టుకున్నా, బీజేపీతో కలిపి పెట్టుకున్నా ఆయన ఇష్టం. ఇంకా జడ్ వరకు ఎన్ని పార్టీలు ఉంటే అన్నిటితో పెట్టుకున్నా ఆయన ఇష్టం. కానీ ఎవరెవరు ఏమేమి సీట్లు, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో, ఆయన అభ్యర్థులు ఎవరు అవి తెలుసుకోవాలి. ఆ పనిలో బిజీగా ఉంటే దాని వల్ల ఏదో సీరియస్నెస్ వస్తుంది. అంతే తప్ప మేమేం చేస్తాము, మా ఇక్కడికి తొంగి చూసుకుంటా, ఇదిగో ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది, లేనివన్నీ లేని మరకలో లేనివి చూపించాలని ప్రయత్నం చేస్తే అది ఆల్రెడీ జనం తీర్పిచ్చినారు 19లోనే నీ స్థానం ఎక్కడనేది. ఇప్పుడు అది కూడా ఉండబోదని కూడా చెప్తున్నారు. అది నిజం ఏమి ఉండడు, ఈసారి సున్నా, పెద్ద గుండు సున్నా అవుతాడనేది ఆయనకాయనే చెప్పకనే చెప్తున్నట్టు అనిపిస్తుంది.